One of the complaints జనాలు అనేది ఏంటంటే, ఆ, ఈ సినిమా కాదు, స్టార్ ఫిల్మ్స్ అన్నిటికీ రెమ్యునరేషన్ల వల్ల బడ్జెట్లు పెరుగుతున్నాయి, why can't they be partners in the production అనేసి. సో మీ ఒపీనియన్ ఏంటి?
మ్మ్, అంటే అది depending upon production houses and వాళ్ళ అండర్స్టాండింగ్స్ అండి. సో నా వరకైతే నేను పార్ట్నర్షిప్కి నేను ఎప్పుడూ ఉండను, ఎందుకంటే నేను రీజనబుల్గానే అడుగుతాను, ప్రాజెక్ట్ కూడా రీజనబుల్గానే ఫినిష్ చేస్తాను.
Right.
So the profit every penny if the producer వెళ్తే ఆయన ఇంకో రెండు మూడు సినిమాలు తీసుకుంటాడు కాబట్టి I'm not at all interested in that space.
Right.
So ప్రాఫిట్లోకి వెళ్ళి మన రెమ్యునరేషన్ సగం తీసుకొని మళ్ళీ రేపు పొద్దున అక్కడికి వచ్చి అక్కడ మళ్ళీ వాళ్ళతో హెల్దీ రిలేషన్ స్పాయిల్ అయ్యి అంత వచ్చింది నాకు ఎంత ఇస్తా.
అవును, మనీ విషయంలో.
మనీ విషయంలో ఆల్వేస్ లైక్ డిస్కషన్స్ ఎలా ఉంటాయంటే అక్కడికి వచ్చేసరికి ఆ ఎంత మంచోలైనా కొట్టుకుంటారు. Money is dangerous thing. So ఆ పరిస్థితికి వెళ్ళకూడదని నా ఫీలింగ్. ఏం మాట్లాడుకుంటాం, మన సినిమా రీజనబుల్గా రెమ్యునరేషన్ మాట్లాడుకుని and deliver a good film to the producer.
Right.